నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మరోసారి తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలైతే స్పష్టంగా కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్కు హైకోర్టులో కోలుకోలేని దెబ్బ తగిలింది. ఎమ్మెల్యేలపైన అనర్హత వేటు పడుతుందని, ఉప ఎన్నికలు వస్తాయని బీఆర్ఎస్ భావించింది. ఫిరాయింపులపైన గులాబీ పార్టీ కోర్టుకు వెళ్లడంతో పార్టీ మారాలనుకున్న మిగతా ఎమ్మెల్యేలు కూడా Congress లోకి వెళ్లకుండా ఆగిపోయారు. కానీ తాజాగా హైకోర్టు తీర్పుతో గులాబీ పార్టీకి పెద్ద షాక్ తగిలింది. స్పీకర్ నిర్ణయాల్లో కోర్టులు జోక్యం చేసుకోలేవని రాజ్యాంగ నిపుణులు చెప్తున్నారు. ఇప్పుడు కోర్టులో కూడా అదే జరిగింది. ఎమ్మెల్యేల పార్టీ మార్పుల కేసులో హైకోర్టు సీజే ధర్మాసనం కీలక తీర్పిచ్చింది. బీఆర్ఎస్ నుంచి గెలిచి Congress లో చేరిన ఎమ్మెల్యేల అనర్హత వేటు పిటిషన్పై స్పీకర్దే తుది నిర్ణయమని స్పష్టం చేసింది. నెల రోజుల్లోగా స్పీకర్ ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలంటూ సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును రద్దు చేసి కొత్త మార్గదర్శకాలు నిర్దేశించింది. హైకోర్టు తీర్పులో స్పీకర్కు నిర్ణయం తీసుకునే విషయంలో కాలపరిమితి విధించలేమని స్పష్టం కూడా చేసింది. అయితే 10వ షెడ్యూల్ ప్రకారం పార్టీ మార్పులపైన నిర్ణయం తీసుకోవాలని సూచించింది. ఈ తీర్పుతో Congress లో చేరిన ఎమ్మెల్యేలకు ఊరట లభించినట్టయింది. గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి గెలిచి కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావులు Congress పార్టీలో చేరారు. వీరే కాదు, మరో 7గురు కూడా Congress పార్టీలో చేరారు. అయితే ఆ ముగ్గురు Congress కండువాలు కప్పుకుని పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారం కూడా చేయడంతో బీఆర్ఎస్ కోర్టును ఆశ్రయించింది. ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానందలు అనర్హత పిటిషన్లు దాఖలు చేశారు. వీటితో పాటు బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి కూడా దానం నాగేందర్ పైన పిటిషన్ దాఖలు చేశారు. దానం నాగేందర్ పార్టీ మారడమే కాకుండా ఏకంగా సికింద్రాబాద్ Congress అభ్యర్థిగా పోటీ కూడా చేశాడు. దీంతో ఆ ముగ్గురిపైన దాఖలైన పిటిషన్లపైన ముందుగా సింగిల్ బెంచ్ విచారణ జరిపి 4 వారాల్లో నిర్ణయం తీసుకోవాలని తీర్పిచ్చింది. అయితే అసెంబ్లీ కార్యదర్శి అప్పీల్ చేయడంతో హైకోర్టు డివిజన్ బెంచ్ ఆ తీర్పుని పరిశీలించింది. తుది విచారణ అనంతరం సింగిల్ బెంచ్ తీర్పును కొట్టివేసి 5 ఏళ్ల అసెంబ్లీ గడువును దృష్టిలో ఉంచుకుని స్పీకర్ బాధ్యతాయుత నిర్ణయం తీసుకోవాలని కోర్టు స్పష్టం చేసింది. తాజాగా హైకోర్టు తీర్పు తెలంగాణ రాజకీయాల్లో కొత్త చర్చలకు దారితీస్తుంది. స్పీకర్కు ఎటువంటి టైం బాండు లేదని కోర్టు స్పష్టం చేయడమే కాకుండా స్పీకర్ విచక్షణాధికారాల్లో తాము జోక్యం చేసుకోబోమని పరోక్షంగా వెల్లడించింది. తుది నిర్ణయం స్పీకర్కే వదిలిపెట్టడంతో పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇప్పుడు ఊపిరి పీల్చుకున్నారు. ఆ ముగ్గురి ఎమ్మెల్యేలపైన బీఆర్ఎస్ కోర్టుకు వెళ్లడం వల్లే వలసలు ఆగిపోయాయన్న చర్చ కూడా జరిగింది. ప్రస్తుత పరిణామాలతో బీఆర్ఎస్ నుంచి మరోసారి అధికార పార్టీలోకి జంపింగులు కొనసాగే ఛాన్స్ ఉందంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఇదిలా ఉంటే తాము పార్టీ మారలేదని, దేవుడు కండువాలు కప్పుకున్నామని చెప్పిన ఆ 7గురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తాజా తీర్పుతో ఏ విధంగా స్పందిస్తారనేదే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. పార్టీ మారిన 10 మందిలో శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీకి Congress ప్రభుత్వం పీఏసీ చైర్మన్ పదవి ఇవ్వటం తీవ్ర దుమారం రేపిన సంగతి కూడా తెలిసిందే.
తాను పార్టీ మారలేదని, బీఆర్ఎస్లో ఉన్నందునే పీఏసీ ఇచ్చారని గాంధీ చెప్తూ వచ్చారు. మొత్తంగా ఎమ్మెల్యేల ఫిరాయింపుల వ్యవహారం స్పీకర్ చేతుల్లోనే ఉండడంతో ఈ అంశం రాబోయే రోజుల్లో మరింత ఉత్కంఠకు గురిచేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 100K reach అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. Please support Meta News, please subscribe Meta News.